Hi viewers, Hyderabad property viewers అందరికీ మీ ముందుకు ఒక మంచి ఫుల్ గేటెడ్ కమ్యూనిటీలో మనకు 3 BHK villa సేల్కి తీసుకొచ్చామండి. ఈ వీడియో వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటి చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియో నుండి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడగలరు. ఇది మనకు 3 BHK villa అండి. ఇది మనకు ఇది గ్రౌండ్ ఫ్లోర్లో ఇదంతా మనకు హాల్ బిగ్ సైజ్ అయితే ఉంటుంది. ఇది ఏరియా వచ్చేసి మనకు 2300 SFT అండి. మనకు కన్స్ట్రక్షన్ ఇదంతా మనకి ఇది ఫుల్ ఫర్నిచర్ అమ్ముతున్నారు. ఈ వీడియోలో మీకు ఏదైతే కనిపిస్తున్నాయో వీటన్నిటితోటి మనకు సేల్కి వచ్చిందండి. ఇది చాలా ప్రైమ్ లొకేషన్ అండి. మనకు 1.5 కిలోమీటర్ వస్తుంది మెయిన్ రోడ్కి మాత్రం. ఇది మనకు ఫుల్ గేటెడ్ కమ్యూనిటీలో సేల్కు ఉంది. అక్కడ మనకు main door entrance back side door ఉంటుందండి, బాల్కనీ అండి. ఇది మనకు ఈస్ట్ ఫేసింగ్ అండి, ఈస్ట్ ఫేసింగ్ విల్లా. ఇది ఇందులో మనకు నంబర్ ఆఫ్ విల్లాస్ మొత్తం 93 ఉన్నాయండి. Project land area వచ్చేసి 10 acresలో కన్స్ట్రక్షన్ చేశారు. ఈ Villa LAND AREA వచ్చేసి 200 sqyards. ఇక్కడ ఇదంతా మనకు గ్రౌండ్ ఫ్లోర్లో ఇదంతా మనకు ఫుల్ ఫర్నిచర్ ఫ్లాట్. మన మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తాను చూడండి. ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్లో ఒకటి కామన్ బాత్రూమ్ ఇచ్చారు. ఇక్కడ ఒక కామన్ బాత్రూమ్ ఇచ్చారు. ఇందులో మనకు ఫర్నిష్డ్ ఫ్లాట్ మొత్తం ఇది ఫర్నిచర్ విల్లా అండి. కబోర్డ్స్ వుడ్ వర్క్ ఇది కనిపిస్తుంది కదా. మనకు బెడ్ కార్డ్స్ కూడా మనకు ఫిట్టింగ్ తోటే ఉన్నాయండి. ఇందులో ఏది కూడా వారు తీసుకెళ్లారండి, మొత్తం సేల్కి వచ్చింది. ఇది మనకు ప్రైస్ కూడా మనకు నెగోషియేషన్ అయితే అవుతుందండి, నెగోషియబులే ప్రైజు. ఇది మనకు దీనికి కార్ పార్కింగ్స్ మాత్రం 2 కార్ పార్కింగ్స్ వస్తున్నాయి. ఇక్కడ మనకు అటాచ్ బాత్రూమ్ ఉంటుంది మాస్టర్ బెడ్రూమ్లో. ఇప్పుడు మనం పైకి వెళ్దాం, కిచెన్ చూపిస్తా చూడండి. చాలా బిగ్ సైజులో ఉందండి మనకి ప్రాపర్టీ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇది ఏరియా వచ్చేసి లొకేషన్ వచ్చేసి మనకు సింహపురి. ఇందులో మనకు కిచెన్లో మనకు పూజ గది ఇచ్చారండి సపరేటు. ఇది మనకు పూజ గది. ఇదంతా మాడ్యులర్ కిచెన్ చేపించారు. దీని ప్రాపర్టీ ఏజీ వచ్చేసి మనకు జస్ట్ 5 years old అండి. ఇది మనకు 5 years old. ఇది ఫర్నిచర్ ఫ్లాట్ మొత్తం. ఇక్కడ మనకు బాల్కనీ ఇచ్చారు, యూటిలిటీ ఏరియా బాల్కనీ ఉంది, మనకు వాష్ ఏరియా బాల్కనీ ఇచ్చారు. ఇదంతా ఇప్పుడు మనం పైకి వెళ్దాం, ఫస్ట్ ఫ్లోర్కి చూపిస్తాను చూడండి. పైన మాత్రం 2 బెడ్రూమ్స్ ఉంటాయండి. సీలింగ్స్ లైటింగ్స్ కానీ చాలా బాగుంటుంది ఫ్లాట్. ఇది విల్లా మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది విల్లా. ఫుల్ వెంటిలేషన్ అయితే ఉంటుందండి. ఈస్ట్ ఫేసింగ్ విల్లా అండి. 3 BHK 200 square యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఇది ఫుల్ గేటెడ్ కమ్యూనిటీ. ఎమ్యూనిటీస్ వచ్చేసి మనకు స్విమ్మింగ్ పూల్ ఉంది, Sitting ఏరియా ఉంది, ప్లే ఏరియా ఉంది, ఫంక్షన్ హాల్ కూడా ఉంటుంది. ఇదంతా మనకు హాలు బెడ్రూమ్ అండి ఒకటి. ఇదంతా మనకు ఒక బెడ్రూము. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి.
ఇది మనకు విల్లాలో ఫస్ట్ ఫ్లోర్లో సెకండ్ బెడ్రూమ్ ఉంటుంది. ఇది ఏసీ, ఫ్యాన్స్, గ్రీజర్స్ అన్నీ ఫుల్ ఫర్నిచర్ తోటి మనకు సేల్ చేస్తున్నారు. ఇందులో కూడా మనకు బెడ్ కాట్స్, స్టోరేజ్ బెడ్స్ అండి. ఇవన్నీ స్టోరేజ్ రూమ్స్, స్టోరేజ్ బెడ్స్ ఇవన్నీ. కబోర్డ్స్, వుడ్ వర్క్ అంతా స్టోరేజ్. చాలా బిగ్ సైజులో ఉందండి. బాత్రూమ్ కూడా చాలా నీట్గా ఉందండి. లైటింగ్స్ కానీ, కబోర్డ్స్, వుడ్ వర్క్ కానీ ఇందులో కనిపిస్తున్నది ప్రతిదీ సేల్కి వచ్చిందండి మనకు. దీని ప్రైస్ వచ్చేసి 3 cr negotiable అయితే ఉంటుందండి. ఆల్ ఇంక్లూడింగ్ ఎమ్యూనిటీస్తో కలిపి మొత్తం 3 కోట్లు అండి. నెగోషియేషన్ అయితే అవుతుంది. ఇందులో మనకు స్టోర్ రూమ్స్ ఉన్నాయండి. ఇవన్నీ మనకు వుడ్ వర్క్తో చేపించినటువంటి స్టోర్సు. ఇక్కడ మనకు ఇదంతా డ్రెస్సింగ్ టేబుల్ వుడ్ తోటి చేపించారు. మంచి కాస్ట్లీ వుడ్ వాడారండి వీళ్ళు కూడా. ఇది మనకు బాత్రూమ్ అండి. గ్రీజర్స్, బాత్రూమ్స్ చాలా నీట్గా ఉందండి బాత్రూమ్ కూడా. ఈ విల్లా చాలా సూపర్గా ఉంది. ఇందులో అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. చూశారు కదా. ఇక్కడ మనకు ఇదంతా మనకు బెడ్రూము. ఇది మనకు simhapuri colony, Pragathi Nagar అండి. Pragathi Nagar దగ్గర simhapuri colony signal నుంచి మనకు జస్ట్ 1.5 కిలోమీటర్ simhapuri colony. ఇది మనకు గేటెడ్ కమ్యూనిటీ అండి. ఫుల్ గేటెడ్ కమ్యూనిటీలో ఉంటుంది. ఇక్కడ మనకు బాల్కనీ ఇచ్చారు. ప్రస్తుతానికి డోర్ లాక్ ఉంది, తాళాలు లేవు. ఇది ఇక్కడ మనకు వచ్చేసి ఇంకొక బెడ్రూమ్ అండి, చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది చాలా ఎక్సలెంట్గా డెకరేట్ చేయించుకున్నారు వీళ్ళు. ఇందులో కూడా అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. బెడ్ కార్డ్స్ ఫిట్టింగ్ అనండి. ఇందులో మొత్తం బెడ్ కార్డ్స్ మనకు కబోర్డ్ తోటి చేయించారు. స్టోరేజ్, ఇది స్టోరేజ్ అండి. స్టోరేజ్ బెడ్స్ అండి ఇవన్నీ. ఈ 3 బెడ్రూమ్లో స్టోరేజ్ బెడ్సే ఉన్నాయి. చాలా నీట్గా ఉంటుంది విల్లా మాత్రం. ఇదంతా మనకు సేల్కి వచ్చిందండి విల్లా. ఇందులో అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. మా ఛానల్ని కనుక మీరు సబ్స్క్రైబ్ కనుక చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మనకు గ్రౌండ్ ఫ్లోర్లో మనకు ఇండియన్ బాత్రూమ్ అండి. ఇది మనకు ఇండియన్ బాత్రూమ్, మిగతా అన్ని వెస్టర్న్ బాత్రూమ్స్ అండి. చాలా నీట్గా ఉంటుంది ఫ్లాట్ మాత్రం. వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రైస్ 3 cr negotiation అయితే అవుతుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వారు ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. 200 స్క్వేర్ యార్డ్స్లో నెంబర్ ఆఫ్ విల్లాస్ ఉన్నాయండి. ఇందులో మనకు 10 acres land అండి. 10 acresలో మనకు విల్లాస్ వచ్చాయి. 2300 SFTలో కన్స్ట్రక్షన్ చేశారు. ప్రైస్ అయితే నెగోషియేషన్ అయితే అవుతుందండి. Pragathi Nagar signal నుంచి మనకు ఎగ్జాక్ట్లీ 1.5 కిలోమీటర్ అయితే వస్తుంది విల్లా కాడికి. Price negotiable. Thank you for watching.